Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా నోట్లో వేయగానే వెన్నలా కరిగిపోయేటువంటి పాల కేసరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం చేసుకునేటువంటి నార్మల్ కేసరి కన్నా కూడా ఇది కాస్తంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కొన్ని ఎండు ద్రాక్షల్ని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యాక సన్నగా చాప్ చేసుకున్నటువంటి బాదంని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని వాటిని కూడా బాగా ఫ్రై చేయాలి. మీరు కావాలంటే మీకు నచ్చినటువంటి డ్రై ఫ్రూట్స్ మరిన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు రవ్వని వేసుకుని దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు గోధుమ రవ్వతో కూడా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి బాగా కాచినటువంటి పాలని మూడు కప్పులు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల పాలని ఇందులోకి యాడ్ చేసుకున్నట్లయితే ఇది చాలా టేస్టీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు ఈ పాలల్లోనే రవ్వ అంతా కూడా బాగా ఉడికిపోతుంది. అంతవరకు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్న తర్వాత ఇది కాస్తంత దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వను తీసుకుంటున్నాం కనుక ఇందులోకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని తురుముకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా కరిగిపోయి మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నటువంటి కుంకుమ పువ్వు పాలని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. మనం పాలతో ఈ కేసరిని తయారు చేసుకుంటున్నాం కాబట్టి నెయ్యి అనేది కాస్త తక్కువే పడుతుంది. అంతే ఫ్రెండ్స్, బాగా కలిపేసుకుని ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్తో సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా నోట్లో వెన్నలాగా కరిగిపోతుంది. మీరు కూడా ఈ పాల కేసరిని ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.